మీరు మీ ఆధార్ కార్డులో ఏమైనా చేంజెస్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కొత్త ఛార్జెస్ గురించి మీరు తప్పకుండా తెలుసుకోవాలి. కేంద్రం అక్టోబర్ ఒకటి నుంచి ఆధార్ అప్డేట్ ఛార్జెస్ పెంచింది. కొత్తగా నమోదు చేసుకుంటే మాత్రం ఉచితం. పేరు, address, date of birth, mobile number మార్చుకోవాలంటే డెబ్బై ఐదు రూపాయలు. ఇక బయోమెట్రిక్ అప్డేట్ పదిహేడు ఏళ్లు పైబడ్డ వాళ్ళకి నూట ఇరవై ఐదు రూపాయలు. ఇంటికి వచ్చి అప్డేట్ చేస్తే ఏడు వందల రూపాయలు. ఇంట్లో ఇంకొక వ్యక్తి ఉంటే కనుక ఎక్స్ట్రా వంద నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు వసూలు చేస్తారు. డాక్యుమెంట్ అప్లోడ్ లేదా ఆధార్ డౌన్లోడ్ కోసం నలభై నుంచి డెబ్బై ఐదు రూపాయలు. ఇవి కాకుండా మీ దగ్గర ఇంకేమైనా ఎక్స్ట్రా ఛార్జెస్ వసూలు చేస్తే కనుక వన్ నైన్ ఫోర్ సెవెన్ అనే నెంబర్కి కాల్ చేసి మీరు కంప్లైంట్ చేయొచ్చు. లేదా help at U I D A I dot G O V dot ఇన్కి mail చేసి కూడా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. ఈ ఛార్జెస్కి సంబంధించిన చార్ట్ ఆధార్ సెంటర్లో లేకపోతే మీరు కంప్లైంట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరికి ఆధార్ మస్ట్ కదా. ఆధార్లో చేంజెస్ కూడా చాలామంది రెగ్యులర్గా చేస్తుంటారు కదా. సో ఈ వీడియోని మీ వాళ్ళతో షేర్ చేసుకోండి.